కోరుతున్నాం. అలాగే సీనియర్ నాయకులు రైతు సంఘం సర్గం బాలనరసయ్య గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే జిల్లా రైతు సంఘం కూడా పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రైతు సంఘం అధ్యక్షులు యలమంచిలి వంశీ కృష్ణ పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే రైతు
ఉన్న ప్రతి రైతుకి రెండు లక్షల రుణమాఫీని వర్ధిల్లాలి తెలంగాణ రైతు సంఘం, వర్ధిల్లాలి తెలంగాణ రైతు సంఘం, వర్ధిల్లాలి తెలంగాణ రైతు సంఘం, వర్ధిల్లాలి హామీని అమలు చేయాలి. ఎన్నికల్లో ఇచ్చినటువంటి రెండు లక్షల రుణమాఫీల హామీని ఇవ్వాలి, మాఫీ చేయాలి. ప్రతి రైతుకి రెండు లక్షల రుణమాఫీని మాఫీ చేయాలి. ప్రతి ప్రభుత్వ ద్వంద్వ వైఖరి నశించాలి. రాష్ట్ర ప్రభుత్వ ద్వంద్వ వైఖరి, రుణమాఫీ విషయంలో రాష్ట్ర ప్రభుత్వ ద్వంద్వ వైఖరి.
తెలంగాణలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు ముందు రైతులందరికీ కూడా పూర్తిగా ఏ బా ఏ షరతులు లేకుండా ఈ రుణమాఫీ చేస్తానని చెప్పి ఆనాడు హామీ ఇచ్చింది. ఆ ఇప్పుడు ఆ తీరా రుణమాఫీ చేసే తరుణం వచ్చినప్పుడు ఏదైతే ప్రభుత్వాన్ని వారు అందరికీ రుణమాఫీ చేస్తారు అని చెప్పి ఆశిస్తూ ఆ రోజు ఓట్లేసి గెలిపించారో, ఆ తర్వాత గెలిచిన తర్వాత ఇవాళ రుణమాఫీ చేసే టైంకి వచ్చేటప్పటికి అనేకమైనటువంటి షరతులు పెడతా ఉన్నారు. ఒకటి రేషన్ కార్డు కావాలంటా ఉన్నారు, రెండు రెండు వేల పద్దెనిమిది అవతల ఉన్నటువంటి అప్పుల్ని మాఫీ చేయమంటా ఉన్నారు, రెండు లక్షలు దాటిపోయిన ఉన్నటువంటి అప్పుల్ని వడ్డీ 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 అసలు మీరు పైన ఉన్న వడ్డీని కడితే తప్ప మేము మాఫీ చేయమంటున్నాడు. ఆ రోజు మనం ఏమి షరతులు పెట్టలే. రైతుకు ఏదన్నా అప్పు ఉందంటే తప్పకుండా రెండు లక్షల వరకు పూర్తిగా అప్పు మాఫీ చేస్తామని ఆయన మాట ఇచ్చినాం. మళ్ళీ మాట తప్పిన మా ఇవాళ ప్రభుత్వం మాట తప్పింది. ఇవాళ ఎక్కడైతే ఇవాళ ఏదైతే అదుల్లో ఉన్నామో ఈ అదుల్లో రెండు లక్షల పైన ఉన్నటువంటి అప్పుల్ని రైతు కట్టుకోమంటే ఇవాళ కట్టుకునే పరిస్థితి లేదు. పెట్టుబడికే డబ్బులు లేక అల్లాడుతున్న పరిస్థితుల్లో రెండు లక్షలు మూడు లక్షలు ఇంకా రెండు లక్షల యాభై వేలు అప్పు ఉంటే యాభై వేలు అరవై వేలు తిరిగి కట్టాలంటే కట్టే పరిస్థితి లేదు రైతుకి. అందుకనే మేము రైతు సంఘంగా ఇవాళ డిమాండ్ చేస్తూ ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం ఏఐకేఎస్ తరఫున మేము మేము ఒత్తిడి చేస్తూ ఉన్నాం. తప్పనిసరిగా ఏ షరతులు లేకుండా మీరు ఆయాలు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారంగా బేషరతుగా రెండు లక్షల రూపాయలు మాఫీ వడ్డీ రుణం మాఫీ చేయాలని మేము కోరుతా ఉన్నాం. అంతేకాదు ఇంకోటి కూడా చెప్తా ఉన్నారు, రేషన్ కార్డులు ఉంటేనే ఆ రేషన్ కార్డు లెక్కలో ఆ దాంట్లో ఆ రేషన్ కార్డులో కుటుంబం ఉంటేనే మాఫీ చేస్తా ఉన్నారు. అసలు రేషన్ కార్డులు అంతకుముందు ప్రభుత్వం పదేళ్ళు ఇవ్వలేదు, ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత కూడా రేషన్ కార్డు ఇవ్వలేదు. ఎక్కడి నుంచి రేషన్ కార్డులు వస్తే ప్రభుత్వం వాళ్ళే అర్థం చేసుకోవాలి. తప్పకుండా ఈ రేషన్ కార్డులు, ఈ రేషన్ కొర్రీలు, ఈ వడ్డీలు ఇవేవి లేకుండా బేషరతుగా రైతులకు రెండు లక్షల రూపాయలు వడ్డీ అసలు రుణం మొత్తం మాఫీ చేయాలని ఇప్పుడు మినిస్టర్లు ఇంకో మాట కూడా చెప్తా ఉన్నారు. నిన్న తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడుతా అదేమి కాదు, మేము రెండు లక్షల పైన ఉన్న అప్పులు కూడా మా తీరుస్తాం అంటున్నారు. అసలు వారు ఒక మాట ఇంకో మినిస్టర్ ఒక మాట, ఇంకో మినిస్టర్ ముఖ్యమంత్రి గారు ఒక మాట, రకరకాల మాటలు పుట్టిస్తూ ఉంటారు. అదేమి కాకుండా ముందు మీరు ఒక నిర్ణయం చేసుకొని తప్పకుండా బేషరతుగా రైతులందరికీ కూడా ఏ ఒక రూపాయి కూడా పోకుండా మొత్తం రెండు లక్షల రూపాయలు మేము మాఫీ చేస్తాం. తర్వాత ఉన్న పెచ్చు అవతల ఉన్నటువంటి అప్పులు ఏదైనా ఎగస్ట్రా ఉంటే రెండు లక్షల పైన అవి విడతల వారీగా వాళ్ళే కట్టుకుంటారు. లేకపోతే మీరు రెన్యువల్ చేయకండి బాకీ, అంతేగాని మీరు అసలు జామీన్ అంటాము పెద్ద దారుణం, ఇది అన్యాయం. తప్పకుండా మీరు ఆ రుణమాఫీని మొత్తం చేయాలని, మీరు తప్పకుండా చేస్తేనే రైతులు బాగుపడతారు, వాళ్ళని కూడా మళ్ళీ మీరు రక్షించిన వాళ్ళు అవుతారని తెలియజేస్తాం.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతాంగానికి ఇచ్చిన హామీ మేరకు రెండు లక్షల రూపాయల వరకు రుణాన్ని వెంటనే మాఫీ చేయాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు కొత్తగూడెం జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. వాస్తవంలో తెలంగాణ రాష్ట్రంలో అరవై ఒక్క లక్షల మంది రైతులు వ్యవసాయం చేస్తూ ఉంటే నలభై ఒక్క లక్షల మందికి లెక్క తేల్చారు. అందులో ఇరవై ఒక్క లక్షల మందికి రుణం మాఫీ చేశారు. ఇంకా ఇరవై ఒక్క లక్షల మందికి రుణం మాఫీ చేయలేదు. మాఫీ చేయాలి అని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉంటే ప్రభుత్వం కుంటి సాకులు చెప్తా ఉంది. రేషన్ కార్డులు ఉన్న వాళ్ళకి, పటదారు పాస్ పుస్తకాలు ఉన్న వాళ్ళకి, రెండు లక్షల రూపాయల అదనపు రుణం లేని వాళ్ళకి ఇప్పటికి రుణం మాఫీ చేశాము అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇది సరి అయినటువంటి పద్ధతి కాదు. ప్రభుత్వం వాస్తవంగా ఎన్నికల్లో రైతాంగం ఆశతోని ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో ఒక హామీ ఇచ్చి ఓట్లు పొంది అధికారంలోకి వచ్చింది రైతాంగం యొక్క అండదండలతో. ఇవాళ ఆ రైతాంగాన్ని ఈ రూపంలో మోసం చేయడానికి సిద్ధపడటము అనేది చాలా తీవ్రమైనటువంటి నేరం అవుతుంది. అందుకని ప్రభుత్వం కాలయాపన చేయకుండా, కుంటి సాకులు వెతకకుండా జీవోలో ఉన్నటువంటి ఆంక్షలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ రద్దు చేసేసి, అసలు ఎంత అనాలోచితమైనటువంటి నిర్ణయము అని అంటే, రేషన్ కార్డు ఉన్నటువంటి వాళ్ళకి రుణం మాఫీ చేయడము అని అంటే రుణం ఇవ్వడానికి రేషన్ కార్డు ప్రాతిపదికగా ఏనాడు లేదు. రేషన్ కార్డు ప్రాతిపదిక మీద ఇవ్వలేదు. పట్టదారు పాస్ పుస్తకం ప్రాతిపదిక మీద ఇచ్చారు, లేదా పహణీ ప్రాతిపదిక మీద ఇచ్చారు, పంట వేసే ప్రాతిపదిక మీద ఇచ్చారు. ఏ పంట వేస్తున్నారు, ఎంత పంట వేస్తున్నారు, ఎంత రుణం ఇవ్వచ్చు అని చెప్పేసి అని ఆ క్రాపు లోను ఎలిజిబిలిటీని బట్టి ఇచ్చినటువంటి వీళ్ళు ఇప్పుడు రేషన్ కార్డుని తీసుకొని రావడము అని అంటే అది ఈ రుణాలని మాఫీ చేయకుండా ఉండడం ఎట్లా అని చెప్పేసి అని ఆలోచన చేయడం తప్ప మరొకటి కాదు. అందువల్ల వెంటనే క్యాబినెట్ ఈ నిబంధనలన్నింటినీ కూడా తొలగించేసి మొత్తం రైతాంగానికి వెంటనే రెండు లక్షల రూపాయల వరకు రుణం మాఫీ చేయాలి అని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ అలా చేయకపోతే ఈ ప్రభుత్వం తీవ్రమైనటువంటి రైతాంగ వ్యతిరేకతను ఎదుర్కోవాల్సి ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
హాయ్, అందరికీ నమస్తే. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో గత ప్రభుత్వం దాదాపు నాలుగు వందల మంది నిరుపేద ముస్లిం మహిళలకు కుట్టు మిషన్లు మంజూరు చేసింది. అయితే ఆనాడు ఎన్నికల కోడు, ఆ తర్వాత ఎంపీ ఎలక్షన్స్, ప్రభుత్వం మారడము, ఇట్లాంటి అంశాలతో ఆ కుట్టు మిషన్లు ప్రభుత్వ కార్యాలయాల్లో నిల్వగా ఉంటా ఉన్నాయి. అయితే ప్రభుత్వం మారిన తర్వాత ఎనిమిది తొమ్మిది నెలలు గడుస్తున్నప్పటికీ సంబంధిత జిల్లా అధికారులు ఆ కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమం చేపట్టకపోవడం అనేది బాధాకరం. ఇప్పటికైనా అశ్వారావుపేట, కొత్తగూడెము, ఇల్లెందు, భద్రాచలం నియోజకవర్గాల్లో నిరుపేద ముస్లింలకు మంజూరైన నాలుగు వందల మిషన్లను తక్షణమే వాళ్ళకు అందజేయాలని చెప్పి సేవ్ కొత్తగూడెం సేవ్ మున్సిపాలిటీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. కూనంనేని సాంబశివరావు గారు, తెల్లం వెంకట్రావు గారు, జారే ఆదినారాయణ గారు, కోరం కనకయ్య గారు కూడా స్పందించి ఆ మిషన్లు వాళ్ళకు అందించే విధంగా ప్రభుత్వం దృష్టికి సమస్యను తీసుకెళ్లాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ముస్లిం సంఘాలు, రాజకీయ పార్టీలు, అనుబంధ సంఘాలన్నీ ఈ కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమం కోసం అధికారులు పంపిణీ చేయకపోతే పంపిణీ చేయించే విధంగా జరగబోయే కార్యక్రమంలో, పోరాట కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనే విధంగా ముందుకు రావాలని చెప్పి సేవ్ కొత్తగూడెం సేవ్ మున్సిపాలిటీగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.